సో ఇక్కడ మందారాలు కనిపిస్తున్నాయి. సో అన్న ఏంటి మందారాలు? ఇప్పుడు సాధారణంగా ఎక్కువగా ఇప్పుడు మందార పూలని దేవుడికి ఎక్కువగా ఇస్తూ పెడుతూ ఉంటారు కదా.
పెట్టుకుంటూ ఉంటారు. అవును.
సో ఇయర్ మొత్తం పూసే ఒక మొక్క చూపించండి నాకు ఒకసారి.
సో ఇవన్నీ చూస్తే మీ హైబ్రిడ్ మందారాలు, ఈ పెద్ద మందారాలు ఉన్నాయి చూసారా, ఇవి ఇవి పెద్ద ఫ్లవరింగ్ ఉన్నది, ఇదంతా హైబ్రిడ్ అండి.
ఎస్ ఎస్
సో ఇట్లా కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, మనకు ఒకటి రెండు ఫ్లవర్స్ వస్తాయి.
okay
so ఈ మందారం చూసారంటే దీన్ని వైస్రే మందారం అంటారు. సో మందారం సైజ్ చిన్నది వస్తుంది, ఇది ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది అండి.
okay
ఒక ఒక ప్లాంట్ ఉంటే మనకి పర్ డేకి ఫైవ్ సిక్స్ మినిమం వస్తాయి, five six flowers minimum వస్తాయండి.
okay
So పర్ డే ఒక రోజుకి.
five six flowers minimum వస్తాయి ఓకే
కొంచెం చెట్టు పెరిగినప్పటికీ చాలా ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. The best plant అండి ఇది, మందారంలో the best plant ఇది.
yes ఓకే,
దీన్ని వైస్రే మందారం అంటే చూడండి ఒకసారి దీనికి ఎన్ని బడ్స్ ఉన్నాయో.
చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా.
బడ్స్ కూడా చూడండి, చూసారండి సెవెన్ ఎయిట్ బడ్స్ ఉన్నాయి, ప్రతి స్టెమ్కి బడ్స్ ఉన్నాయి చూసారా. ఈజీగా గ్రో అవుతుంది. జస్ట్ దీనికి నార్మల్ ఇందాక చెప్పినట్టే ఎన్పికే ఇచ్చుకుంటే చాలు.
ఎస్
సో మనము డిఏపి స్టార్టింగ్లో డిఏపి వేయాల్సి వస్తుంది, మోనోక్రోటోఫాస్ స్ప్రే చేసుకుంటే చాలండి.
ఎస్ ఓకే, దీన్ని కూడా అంటుకడితే వస్తుందన్న పక్కన.
అంటే కూడా ఇది యాక్చువల్లీ కట్ చేసుకుని మీరు నెమ్మదిగా ఈ ప్లాంట్ కట్ చేసి వాటర్లో పెట్టుకుని రూట్స్ వచ్చేస్తాయి.
ఎస్ ఓకే
రూట్స్ వచ్చిందా సాయిల్లో మార్చేసుకోవచ్చు, ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది అండి. ఇది ఇది మన దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ దొరుకుతుంది.
ఓకే, ఎంత ఇదెంత మన దగ్గర? Forty five rupees. So ఇక్కడ ఇప్పుడు మందారాల్లో చాలా వెరైటీస్ ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి రెడ్. మన దగ్గర మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న?
నా దగ్గర ఇప్పుడు కలర్స్ ఉన్నాయండి. వెరైటీస్లో మీకు వచ్చి హైబ్రిడ్ వెరైటీ ఒకటి ఉందండి, దేశీ వెరైటీలు ఈ రెండు వస్తాయి.
ఓకే
సో హై హైబ్రిడ్లో కలర్స్ ఉన్నాయండి.
ఎస్
మొదలో ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి, ర్యాక్లో ఇంచుమించుగా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నాటులో చూసారంటే ఇది నార్మల్ రెడ్ కలర్ చూసారా, డార్క్ రెడ్, ఇది దేశీ వెరైటీ అండి.
చాలా రెడ్, డార్క్ రెడ్ కదా అది. ఒకసారి తీయండి అది.
ఇది దేశీ వెరైటీ అండి, చూసారు కదా, ఇది దేశీ నార్మల్ దేశీ వెరైటీ ఇది.
నార్మల్ దేశీ. ఎస్
ఇది నాటు గులాబీ అంటారు, నాటి మందారం అంటారు కదా దీన్ని, ఇదండి. ఇది
ఓకే అంటే యాక్చువల్లీ మందారాలు ఎక్కువగా చిన్న ప్రాబ్లం ఒకటి ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ముడుచుకుపోవడం, ఎక్కువగా వైట్ కలర్ ఏవో కనిపిస్తా ఉంటాయి.
why white mealy bugs అండి, అది వైట్ మిల్లీ బగ్స్ వస్తాయండి.
so అలాంటివి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే?
మనం ఏం చేయాలంటే మందారం చాలా వీక్ ప్లాంట్ ఇది. సో ఇదే అట్రాక్ట్ చేస్తుంది.
ఎస్
సో ఇది వీక్గా ఉండడం వల్ల దీన్ని అటాక్ చేస్తుంది వచ్చి వైట్ మిల్లీ బగ్స్ అటాక్ చేస్తాయి. సో మనం ఏం చేయాలంటే ఆ వైట్ మిల్లీ బగ్స్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు, టిష్యూతో తీసేస్తే పోతుంది.
ఓకే
ఎక్కువ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే అండి, మోనోక్రోటోపస్ అని ఉంటుంది, మన ఫెర్టిలైజర్ షాప్లో అన్నింటిలో దొరుకుతుంది.
ఓకే
అదేం చేసి per two M L per litre వేసుకుని ఒకసారి స్ప్రే చేసుకుంటే చాలు.
ఓకే
మనం హండ్రెడ్ ఎంఎల్ ఇంట్లో తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది అండి. అది అన్ని మందారాలకి గులాబీలకి అన్నింటికి కొట్టుకోవచ్చు.
ఓకే సో రామ్ గారు, మన దగ్గర ఇప్పుడు గులాబీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
గులాబీలో నా దగ్గర డచ్ డచ్ వెరైటీ ఒకటి ఉందండి.
Dutch variety.
Dutch variety అవన్నీ చూసారంటే పెద్ద ఫ్లవర్స్ వస్తాయి కదా, అవి డచ్ varieties.
Okay so
So తర్వాత కాశ్మీర్ వెరైటీ ఒకటి ఉంది, ఇంకోటి they దేశీ వెరైటీ ఒకటి ఉందండి, నాటు గులాబీ అంటాం కదా దేశీ, అదొకటి.
so cash okay నాటు గులాబీ.
ఈ మూడు వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. సో జనరల్లీ డచ్లో ఎక్కువ కలర్స్ వస్తాయండి, పెద్ద ఫ్లవర్ వస్తుంది.
ఓకే,
కానీ ఏదంటే అది నేను ప్రిఫర్ చేయను, వద్దని చెప్తాను, ఎందుకంటే కస్టమర్స్కి అది మళ్ళీ మళ్ళీ ఫ్లవర్ రాదండి.
ఎందుకని? ఎస్, ఇటు రండి ఒక సెకండ్ చూద్దాం.
సో ఇప్పుడు నా దగ్గరే చూసారంటే ఇవి కొంచెం పాడైనట్టు ఉన్నాయి కదా, తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి. కస్టమర్స్ పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఫ్లవర్ రాదు ఇది. సో మనం ఫెర్టిలైజర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా ఫ్లవర్ రాదు.
ఓకే,
సో నేను వద్దనే చెప్తాను. కానీ
సో ఒకసారి ఇటు చూడండి, ఏ బిజినెస్ మ్యాన్ చెప్పండి ట్రిక్ చెప్తున్నారు. సో ఈ ఫ్లవర్ ఇలాంటివి అయితే తీసుకోవద్దని అయితే చెప్తున్నారు. సో ఎందుకో కూడా ఒకసారి వినేయండి.
సో డచ్ రోజెస్ ఏం చేస్తారంటే మనకి nurseries వచ్చినప్పుడు పోలీ హౌస్లో పెంచుతారు వీటిని.
అవును,
సో ఎప్పుడైతే మన క్లైమేట్ చేంజ్ అయిన తర్వాత బయటికి తీసుకొచ్చిన తర్వాత అది ఫ్లవర్ రాదు, వచ్చినా మనకి చిన్న సైజ్ ఫ్లవర్ అయిపోతుంది. సో నేనేం చెప్తానంటే కస్టమర్స్కి ఎవరికైనా వేరే nursery కి వెళ్ళినా మీరు కాశ్మీర్ రోజెస్ ఏవి కాశ్మీర్ రోజెస్ కావాలని అడగండి. ఎందుకంటే కాశ్మీర్ రోజెస్లో ఫ్లవర్స్ మళ్ళీ మళ్ళీ వస్తాయి. సో జనరల్లీ ఇది చూసారా మీరు,
ఎస్, అందుకే చాలా మంది ఎక్కువగా తీసుకెళ్ళినప్పుడు మొక్క nursery లో పూలు కనిపిస్తే తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ పూయు అన్నమాట.
కనిపించమని అడుగు, అది కరెక్టే అండి. అందుకే నేను చెప్తాను క్లియర్గా. ఇది చూసారంటే ఫ్లవర్, ఇది కాశ్మీర్ రోజ్ అండి.
అవును, ఓకే,
ఇది కాశ్మీర్ రోజులో ఇదో కలర్ వస్తుంది, వైట్ కలర్ వస్తుంది. సో ఇది ఇవి రెండు కలర్స్ ఏనండి మనకి మళ్ళీ మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేవి.
ఎస్, ఓకే,
సో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, జస్ట్ ప్రూనింగ్ చేసుకోవాలి, కట్ చేసుకుంటూ ఉంటే బుషీగా తయారవుతుంది ప్లాంట్, ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి.
కట్ చేసుకుంటూ ఉండాలి. ఎస్,
ఇది ఇది కూడా మేము మినిమం ట్వెల్వ్ ఇంచ్ పాట్లు వేసుకోవాలండి. మనం పట్టుకెళ్ళామంటే మినిమం ట్వెల్వ్ ఇంచ్ పాట్లు వేసుకోవాలి. భూమిలో వేస్తే ఇంకా మంచిగా వస్తుంది.
ఓకే, దీనికి మామూలుగా కింద కుండే ఎంత ఉండాలన్న సైజు?
అదే ట్వెల్వ్ ఇంచ్ పాట్ అండి, twelve inch pot minimum పెట్టుకోవాలి.
Twelve inch pot ఉండాలి. ఓకే, ఎంత అన్న దీని కాస్ట్ ఎంత?
ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తామండి.
Forty five rupees. So ఇది వచ్చేసి forty five rupees.
ఇది హోల్సేల్ ప్రైస్ మనం Forty forty five రూపీస్కి ఇచ్చేస్తాము.
సో యాక్చువల్లీ నేను లాస్ట్ టైం ఒకటి విన్నాను సేమ్ nursery పర్సన్ దగ్గరే. సో ఈ పువ్వు పూసిన తర్వాత ఇంత సైజు కింద తుంచేయాలని చెప్పి చెప్పారనమాట. సో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
కరెక్ట్ అండి. యాక్చువల్గా ఏంటంటే ప్లాంట్ మళ్ళీ ఫ్లవర్ రావాలంటే కంపల్సరీ ప్లాంట్ తుంచేయాలండి. అది ఏజ్ అయిపోయిన తర్వాత డ్రై అయిపోతుంది కదా, అది తుంచకపోతే అది సీడ్స్ తయారు చేస్తూ ఉంటుంది అండి ప్లాంట్.
ఓకే,
సో దాని ఎనర్జీ అంతా కూడా ఆ సీడ్స్ తయారు చేయడానికి వేస్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనం అయిపోయిన తర్వాత ఇలా తుంచేసామనుకోండి మళ్ళీ ఎక్కువ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి.
ఎస్, ఓకే,
అదొకటి ఉంది. తర్వాత ఇదొకటి అండి, దీన్ని చిట్టు గులాబీ అని పిలుస్తారు.
ఎస్, చిట్టి గులాబీ చాలా చిన్నగా ఉంది.
ఇదే సైజు ఇదే సైజు ఉంటుందండి గులాబీ. చూసారు ఎన్ని బడ్స్ ఉన్నాయో?
అవును, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులు, దీన్ని గుత్తు గులాబీ అని కూడా పిలుస్తారు, చిట్టు గులాబీ.
ఓకే, సేమ్ ఇట్లానే మనం తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు ఎక్కువగా గులాబీలకి లేడీస్ ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
అవునండి, అవును.
సో ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయాలంటే ఏం చేయాలని ఒక చిన్న ట్రిక్.
చికెన్ మీరు చెప్పినట్టు డ్రై అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోవాలండి. ఎన్పికే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఎన్పికే ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి.
ఓకే
సాయిల్ లూజ్ చేసుకోవాలండి. పైన సాయిల్ అంతా మనము తొలుగు లాంటివి తీసుకుని లూజ్ చేసుకుంటూ ఉండాలి. టూల్ దొరుకుతుంది, లూజ్ చేసుకోవాలి.
ఓకే, లూజ్ చేస్తూ ఉండాలి.
పై టాప్ సాయిల్ అంతా లూజ్ చేసుకోవాలి. సో మన దగ్గర వెర్మీ కంపోస్ట్ ఉంటే every fifteen days vermi compost వేసుకోవాలి. ఎప్పుడంటే పురుగు పట్టినప్పుడు అది ఇమీడియట్గా తంచేయాలండి.
ఓకే
లేదంటే కనుక దానికి నేను చెప్పాను కదా monocrotophos two M L per litre వేసి స్ప్రే చేయాలి.
ఓకే
ఈ కేర్ తీసుకుంటే చాలండి. Minimum two two to three hours ఎండ కంపల్సరీ పడాలి.
ఓకే,
చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్లో పెట్టి ఫ్లవరింగ్ రాలేదని అడుగుతూ ఉంటారు.
అవును,
ఎందుకంటే ఎండ పడకపోతే ఫ్లవర్ రాదండి. ఆ కేర్ తీసుకుంటే చాలు.
ఓకే ఓకే. ఇంకొకటి ఎక్కువగా మొక్కలకి టెర్రస్ మీద పెడుతుంటారు కదా, సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చెదలు లాంటిది, కింద పాచి పట్టడం లాంటివి ఎక్కువగా చూస్తుంటారు, పురుగులు పట్టడం లాంటివి. సో అలాంటి వాటికి కూడా ఏమన్నా సో అది సరిపోతుంది అంటారా?
అదేనండి నేను చెప్తాను కదా, మోనోక్రోటోపాసేనండి, అది ఒక్కటే చాలు. అదంటే కెమికల్లో లో అది పవర్ఫుల్ కాదు, ఎక్కువ పవర్ఫుల్ కాదు.
అదొక్కటి చాలు.
సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినా ఏం కాదు అది. సో నేను ఎప్పుడు అదే చెప్తాను, మోనోక్రోటోపాస్ కొట్టుకుంటే సరిపోతుంది, two M L per litre.
ఓకే okay. So Ram గారు, యాక్చువల్లీ నేను ఈ మొక్క ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు ఈ వెరైటీ. ఏంటిది చామంత చూడ్డానికి అట్లా కనిపిస్తుంది.
ఇది ఇది గైలార్డియా అంటారండి. ఇది ఎక్కడ దొరకదు, చెప్పాలంటే నర్సరీస్ ఏ నర్సరీలో ఎక్కడ దొరకదు ఇది. ఇది ఆర్నమెంటల్ ప్లాంట్, ఇది చాలా కలర్ఫుల్ కూడా.
చూడ్డానికి చాలా కలర్ఫుల్ గా ఉంది
ఇది అన్ని సీజన్లో వస్తుందండి.
అన్ని సీజన్స్ లో.
ఇప్పుడు చామంతి గట్రా చూసారంటే అది ఓన్లీ మనకి వింటర్ సీజన్లో వస్తుంది.
ఓకే అవును.
ఇది అన్ని season throughout the year వస్తుంది.
ఓకే
ల్యాండ్స్కేప్లో చాలా ఎక్కువ వాడతారండి ఈ ప్లాంట్ని. దీని పేరు గైలార్డియా.
ఏంటిది గైలార్డియా?
గైలార్డియా
యాక్చువల్లీ నేను ఇక్కడ మీ nursery లోనే చూసాను ఇది మొక్క నిజంగా.
అవునండి, మన nursery లో ఉంది, చెప్పగలుగుతాను, ఇంకా బయట nursery లో ఎక్కడో లేదు. ఇది
<laughs> సో ఇది మోడల్ కొంచెం చూడడానికి చామంతి లాగానే ఉంది కదా.
చామంతి చామంతి లాగే ఉంటుంది అండి చూడడానికి.
ఓకే, ఎలా దీని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది?
జస్ట్ ఈజీ అండి, జస్ట్ వాటర్ చేసుకోవాలి.
వాటర్ ఇస్తే సరిపోతుంది.
ఎప్పుడైనా డ్రై ఇలా డ్రై అయిపోయినప్పుడు సీడ్స్ కట్ చేసేసుకోవాలి. ఇవే సీడ్స్ అవుతాయండి. ఇప్పుడు చూసారా, ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇవే సీడ్స్ వస్తాయి.
సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి మొలకలు.
సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి. మనం తీసుకుని పక్కన పెట్టుకుని డ్రై అయిన తర్వాత వేసుకుంటే సరిపోతుందండి.
వీటిలో కూడా వెరైటీస్ ఉన్నట్టున్నాయి కదా. So yellow colour.
yellow colour ఉందండి, ఇంకో ఇంకో టూ కలర్స్ ఉంటాయి నా దగ్గర, అయిపోయినాయి అవి.
ఓకే, ఎంత ఇదెంత కాస్ట్ ఎంత?
మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి అవి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, ఇది twenty five Rupees.
Twenty five rupees. Okay, చాలా ఈ ప్లాంట్ నాకు బాగా నచ్చింది. సో రామ్ గారు, ఇప్పుడు ఈ ఫ్లవర్, ఈ తీగ మొక్కలు అంటుంటారు కదా, సో వీటిని సో ఎక్కువగా మన బిల్డింగ్ కి కానీ సో దానికి పెట్టుకొని ఎక్కువ ఫ్లవరింగ్ రావటానికి మీరు ఇచ్చే ఒక మంచి మొక్క ఒకసారి.
అవునండి. సో దీంట్లో చూస్తే మనకి ఇప్పుడు క్రీపర్స్లో చూస్తే అండి మనకి సీజనల్స్ ఉంటాయి ఎక్కువ. సో ఒకే సీజన్లో ఒకటే వస్తుంది. అన్ని సీజన్లో కవర్ అయ్యే ఫ్లవరింగ్ రావాలంటే ఈ మాండవిలియా వైట్ కలర్ ఫ్లవరింగ్ చూస్తారు కదా, ఈ మాండవిలియా అంటారు, ఇది పెట్టుకోవచ్చండి.
సో మాండ్విల్లి. ఎస్.
తర్వాత ఇది దీని ఫ్లవర్ ఫ్లవర్ అయిపోయింది. ఇది రాఖీ ఫ్లవర్ అని పిలుస్తారు.
సో దాని రాఖీ ఫ్లవర్.
చూపిస్తాను, ఫ్లవర్ ఉండాలి.
ఓకే, సో ఇవేంటన్నా మామూలుగా సీజన్ సీజనల్ గా అయితే ఈ
సేమ్ రాఖీలో ఇది సీజన్ కాదండి, త్రూ అవుట్ the year వస్తుంది.
throughout the year.
So కొన్ని రకాలు ఉన్నాయి మనకి ఇప్పుడు చూ చెప్తాను నేను. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది దీనికి రెడ్ కలర్ ఫ్లవర్ వస్తుంది అండి.
Okay
ఇది సీజన్, ఓన్లీ సీజన్లో వస్తుంది.
ఓకే. సో ఈ తీగ మొక్కలు ఏది బెటర్ అన్న మామూలుగా ఇప్పుడు మనం షో షోయింగ్ కి పెడుతూ ఉంటారు ఎక్కువగా చాలా మంది.
సో సో నేను ఆ తీగ మొక్కల్లో రాధా మనోహర్ అని క్రీపర్ ఒకటి ఉంటుందండి, వెనకాల ఫ్లవరింగ్తో ఉంది, చూపిస్తాను మీకు అది.
రాధా మనోహర్. Okay
అదైతే త్రూ అవుట్ the year వస్తుంది, లైట్గా ఫ్రాగ్రెన్స్ కూడా వస్తుంది.
ఓకే
చాలా మంచి ప్లాంట్ అండి అది. అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
okay. సో ఇవెంత ఉన్నాయన్న మనకి స్టార్టింగ్ ప్రైస్?
ఇది ఇది మనకి ఎయిట్ ఇంచ్ పాట్లో వస్తుందండి. Almost almost three feet height ఉంటుంది ఇది.
Eight inch plot
ఇది మనకి నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
one fifty నుంచి స్టార్టింగ్. సో కింద నేలలోనే పెట్టుకోవడానికి ఉంటుందా లేకుంటే టెర్రస్ మీద కుండీస్ లో?
టెర్రస్ మీద పెట్టుకోవచ్చు. టెర్రస్ మీద పెట్టుకున్న కొంచెం పెద్ద పాట్లో వెళ్ళాలి, ట్వంటీ ఫోర్ ఇంచ్ పాట్లోకి వెళ్ళాలండి.
Okay, twenty four inch pot లో పెట్టుకోవాలంటారు.
నేను ఇందా చెప్పాను కదా మందారాలు కట్ట ట్వెల్వ్ ఇంచ్ సరిపోతుందని, దీనికి ట్వంటీ ఫోర్ ఇంచ్ పాట్ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓకే Okay okay.